సార్, నా పేరు వెంకటస్వామి. తర్వాత నేను గతంలో విద్యార్థి దశ నుంచి ఎస్ఎఫ్ఐ, తర్వాత సిపిఎం పార్టీలో పనిచేసిన. సారు ఏదైతే ఈ తెలంగాణ కావాలి, తెలంగాణ ద్వారానే ఈ తెలంగాణ సమాజానికి మేలు జరుగుతుందని భావించి పాదయాత్ర చేపట్టినప్పుడు సారు యొక్క కార్యక్రమానికి మేము ఆకర్షితులై అక్కడ పార్టీ నుంచి వీడి సారెమ్మడి ప్రయాణం జరు చేయడం జరిగింది. ఆ సందర్భంగా అప్పటి నుంచి ఇప్పటి వరకు సార్ని అంటిపెట్టుకొని పనిచేస్తున్నాం. మీరు ఏదైతే అంటున్నారో ఈ ప్రభుత్వం ఈ సంక్షేమ పథకాలు పద్దెనిమిది నెలల కాలంలో ఏం జరుగుతుంది అనే దాని విషయంలో ఇంత తక్కువ సమయంలో, అంటే కనీసం ఒక రెండు సంవత్సరాలు కూడా కాని సందర్భంలో ఇచ్చిన హామీలను దాదాపు ఎయిటీ పై ఎయిటీ పర్సెంట్ వరకు అమలు చేసినటువంటి ఈ గవర్నమెంట్ ఏదైతే ఉందో అని అంటే అది ఒక కాంగ్రెస్ గవర్నమెంటు, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఏ ఎందుకనంటే మనకు ఉచిత విద్యుత్ కానీ, గృహాలు గృహజ్యోతి పథకం విషయంలో కానీ, రైతులకు ఫ్రీ కరెంటు విషయంలో కానీ, తర్వాత బస్సు ప్రయాణం కానీ, గ్యాస్ సిలిండర్ల సబ్సిడీ విషయంలో కానీ, రైతులకు బోనస్, వరి పండించే రైతులకు బోనస్ కానీ, తర్వాత రుణమాఫీ, తర్వాత రైతు భరోసా, ఈ పథకాలను అన్నింటినీ కంటిన్యూ చేస్తూ కళ్యాణ లక్ష్మిని కూడా ఆ జనాలకు కంటిన్యూ చేస్తూ దాదాపు పది సంవత్సరాల నుంచి చేయలేనటువంటి పనిని రేషన్ కార్డులు పది సంవత్సరాల నుంచి ఏ ఒక్కరికి కూడా ఒక్కరికి అమలు చేయలేదు. ఈ గ్రామాల్లో చాలా ఈ రేషన్ కార్డులు చేస్తుంటే చాలా జనాలు సంతోషంగా ఉన్నారు. ఒక్కొక్క గ్రామానికి జనాభాను బట్టి ముప్పై నుంచి యాభై, అరవై, డెబ్బై కార్డులు అనేది ఇష్యూ అయినాయి. ఇంకోటి, ఆ ఇన్ గతంలో లావు బియ్యం వేయడం వల్ల ఆ బియ్యం తినలేక దళారులకు అమ్ముకునే వాళ్ళు. కానీ ఈ ప్రభుత్వం సన్న బియ్యం వేయడం వల్ల ఎవరు కూడా అమ్ముకునే పరిస్థితి లేకుండా అందరు తినాలి, బాగుండే బియ్యం అనే కాడికి వచ్చింది. అంటే ఇది దళారుల వ్యవస్థ కాకుండా జనాలను జనమే తినాలి అన్న ఉద్దేశంతో ఈ సన్నబియ్య పథకం చాలా ఉపయోగపడింది. ఈ సన్నబియ్య పథకంతో పాటు ఈ రేషన్ కార్డులో ఏదైతే ఇష్యూ కొత్తగా ఇష్యూ చేసినారో అవి చాలా చారిత్రాత్మకమైనటువంటి సంఘటన.
సార్ ఇందిరమ్మ ఇల్లులు సార్.
ఇందిరమ్మల ఇందిరమ్మ ఇండ్ల విషయంలో మా గ్రామానికి దాదాపు ఒక డెబ్బై ఐదు ఓట్లకు ఒక చొప్పున ఈడ ఇరవై మూడు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసే చేయడం జరిగింది. తర్వాత ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్లో కూడా ఒక ముప్పై కావాలని సార్ని అడిగినాం, అది కూడా చేస్తా అని చెప్పేసి సార్ హామీ ఇచ్చిండు. ఈ ఇరవై మూడింటికి ఈరోజు మన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి చేతుల మీదుగా ప్రొసీడింగ్స్ కూడా ఇవ్వాలనేది మేము సార్ ద్వారానే ఇప్పించాలని చెప్పేసి అనుకుంటున్నాం.
సార్ ఓవరాల్గా మరి ఈ పద్దెనిమిది నెలల పాలన ఎలా ఉంది మీ యొక్క అనుభవపూర్వకంగా?
కాబట్టి ప్రభు ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో ఇంత కష్టకాలంలో కూడా ప్రభుత్వాన్ని చాలా స్పష్టమైనటువంటి వైఖరితోటి ఎక్కడ ఒడిదుడుకులు లేకుండా నడుపుతున్నారు. ఈరోజు గతంలో ఏదైనా జబ్బు వస్తే ఐదు లక్షల వరకే పరిమితం అయ్యేది, కానీ ఈరోజు పది లక్షలకు అంటే పెద్ద పెద్ద వైద్యం కూడా పది లక్షల వరకు ఈరోజు చేస్తున్నారంటే అది జనాలకు చాలా ఉపయోగంగా ఉంది. దాని విషయంలో కూడా జనాలు సంతోషంగా ఉన్నారు. మా ఊర్లో కూడా ఇద్దరు ముగ్గురికి పది లక్షల వైద్యం ఈ మధ్య కాలంలో అందింది. అదే ఒకవేళ లేకపోతే వాళ్ళు ఏ ఆస్తిని అమ్ముకొని వైద్యం చేయించుకోవాల్సిన పరిస్థితి వచ్చే ఉండేది. అది సార్ సార్ మాకు ఈ పద్దెనిమిది నెలల కాలంలోనే మేము కనీసం సెవెంటీ ఫైవ్ ఎయిటీ పర్సెంట్ ప్రభుత్వ పథకాలు అమలు జరిగినాయి. ఇంకా నిరుద్యోగ ఉద్యోగులకు కూడా దాదాపు అరవై డెబ్బై వేల ఉద్యోగాలు ఒకే ఒకటిన్నర సంవత్సరంలోనే కల్పించడం జరిగింది. దాంట్లో భాగంగానే మా గోవర్ధనగిరిలో కూడా ఒక ఆరు మందికి ఉద్యోగాలు రావడం జరిగింది. ఆ అరవై వేల ఉద్యోగాలు రాకపోతే మా ఊర్లో ఆరు ఉద్యోగాలు వచ్చేవా కావు. భవిష్యత్తులో ఏదైతే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని ఏదైతే హామీ ఇచ్చిందో అది ఫుల్ఫిల్ చేయాలని చెప్పేసి మేము కార్యకర్తలంగా మేము ఆశిస్తున్నాం. అది జరుగుతుందని కూడా మేము నమ్ముతున్నాం.
సార్ ప్రజల స్పందన ఎట్లా ఉంది సార్ గ్రామాలలో? మరి మీరు ఎంత అమలు చేస్తూ ఉన్నారు కదా, ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు
ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ఎలాంటి ఇబ్బందులు లేవు ప్రజలకు. ప్రజలకు ఏది కావాలన్నా మేము అంచనా ఉండి రేషన్ కార్డుల విషయంలో కానీ, తర్వాత ఆరోగ్య విషయంలో కానీ, అన్ని విషయాల్లో వాళ్ళకి ఏది కావాలనుకున్నా మేము అనునిత్యం అంచనా ఉండి వాళ్ళకు సహాయ సహకారాలు అందిస్తున్నాం. కాబట్టి జనాన్ని జనాలు చాలా సాటిస్ఫైగా ఉన్నారు. ఆ సాటిస్ఫైని ఈ ఐదు సంవత్సరాలు పూర్తి అయ్యే వరకు మిగతా హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అయ్యేటట్లు ప్రయత్నం చేస్తామని చెప్పేసి చెప్తున్నాం.
సార్. ఇప్పుడు మరి రిజర్వేషన్లు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు బీసీలకి ఇది అమలు సాధ్యం కాదు, ఓన్లీ ఎన్నికల స్టంట్ అని చెప్పి ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. మీ దీని మీద మీ
సార్, వాస్తవంగా బీసీ కానీ మిగతా రిజర్వేషన్ల విషయంలో ఏదైతే రాహుల్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారు చెప్పిండ్రో ఏ జనాభా ఎంత ఉందో అంత రిజర్వేషన్లు కావాలనేటటువంటి ఏదైతే అంశం ఉందో దేశవ్యాప్తంగా ఆయన జోడయాత్ర సందర్భంగా అనేక సందర్భాల్లో చెప్పిండు. అది ఈ తెలంగాణ గవర్నమెంటు కుల సర్వే చేసి ఇల్లిల్లు తిరిగి దాదాపు చాలా కష్టపడి సర్వే చేసి ఏ జనాభా ఎంత ఉంది అని చెప్పేసి ఒక సామాజిక వర్గంగా ఉన్నటువంటి రెడ్డి కులస్తుడైన ఒక రేవంత్ రెడ్డి గారు బీసీల గురించి ఆలోచన చేస్తున్నటువంటి నాయకుడు రేవంత్ రెడ్డి గురించి గారు. అదేవిధంగా అసెంబ్లీలో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ను తీర్మానం చేసి గవర్నర్ గారికి ఢిల్లీకి పంపడం జరిగింది. అది వాళ్ళు బీజేపీ వాళ్ళు వాళ్ళకి ఇష్టం లేదు ఈ రిజర్వేషన్ నలభై రెండు శాతం ఇవ్వడానికి, అందుకొరకే వాళ్ళు గవర్నర్ ద్వారా ఆ తర్వాత మిగతా పైన ప్రభుత్వంలో ఆపేసి దాన్ని ఒక కొలికి దానిలో ముస్లింలు ఉన్నారు కాబట్టి మేము ఆ రిజర్వేషన్ వ్యతిరేకిస్తున్నామని. ముస్లింలు ఈరోజు కాదు, మన స్వాతంత్రం వచ్చినటువంటి భాగంలో తెలంగాణ సాయుధ పోరాటం నుంచి కూడా ముస్లింలు మన పక్కనే ఉన్నారు. ఈరోజు కొత్తగా కాదు. ఆ రోజు నిజాం నిజా రజాకర్లకు వ్యతిరేకంగా కూడా పోరాడిన దాంట్లో ముస్లింలు ఉన్నారు. అంటే అరాచకం ఎటువైపు ఉందో అటువంటి ఎదిరించినటువంటి వాళ్ళ దాంట్లో ముస్లింలు ఉన్నారు. ముస్లింలను ఈరోజు ఏర్పాటు చేసి మనం చూడలేము, వాళ్ళు కూడా ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నారు. దాంట్లో బీసీల్లో మనల్ని చేర్చితే మనకు నష్టం ఏం లేదు. గతంలో మనకున్న ఇరవై ఏడు శాతాన్ని మనం నలభై రెండు శాతానికి చేసుకుంటున్నాం. సంతోషపడాల్సింది పోయి ఏదో ఒక శాఖతోటి ఈ రిజర్వేషన్ ఆపాలని ఈ బీజేపీ ప్రభుత్వం చూస్తుంది. అది ఎట్టి పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి అవసరమైతే ఒక ప్రత్యేకమైన ఆర్డినెన్స్ ఇచ్చైనా ఈ రిజర్వేషన్ను స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో అమలు చేస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను.
సార్, ఇప్పుడు మరి త్వరలో స్థానిక సంస్థలు గ్రామ స్థాయి, మండల స్థాయి ఎన్నికలు జరగబోతున్నాయి. సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ప్రజా తీర్పు ఏ విధంగా ఉండే అవకాశం ఉంది?
ప్రజా తీర్పు దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వానికి చాలా అనుకూలంగా ఉంది. వాళ్ళు ఎవరెవరు ఎన్ని జిమ్మికలు ఆడినా ఏది చేసినప్పటికి కూడా కాంగ్రెస్ తర్వాత జూపల్లి చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏదైతే ఉందో ఆ అభివృద్ధిని ఎప్పుడు జనాలు గుర్తుపెట్టుకొని పనిచేసేటటువంటి కార్యక్రమం ఉంది. ఈ మా మండలంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు సార్ చేసిండు. ఏ వ్యక్తిగతంగా కాకుండా సామూహికంగా కూడా చాలా చేసిండు, వ్యక్తిగతంగా చాలా చేసిండు. అటువంటి మంచి మనసున్న నాయకుడు మాకు జూపల్లిగా, మాకు ఎమ్మెల్యేగా, మంత్రిగా ఉండడం మా అదృష్టం. ఎందుకంటే మా చిన్న గ్రామాల్లో కూడా ఇప్పటి వరకు కూడా లింక్ రోడ్లన్నింటినీ దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పూర్తి చేసిండు. ఒకటి రెండు అయ్యోరుపల్లి, గుమ్మడం తప్ప మిగతావే అన్ని రోడ్లు కోట్ల రూపాయలతో మాకు పూర్తి చేసిండు. వీప్నాన్లకు డబల్ రోడ్ చేసిండు, వీప్నాన్ల హాస్పిటల్ చేసిండు. ఇవన్నీ సార్ చేస్తున్నటువంటి.
సార్, ఇప్పుడు గ్రామాల్లో ముఖ్యంగా సాగునీరు, తాగునీరు, రోడ్లు, డ్రైనేజీలు, కరెంటు ఈ సమస్యలు కా పరిష్కారం కావాలి. మరి దీని మీద ఎట్లా ఉంది అభివృద్ధి?
సార్ ఇప్పుడు ఆల్రెడీగా మాకు జూరాల నుంచి వస్తున్నాయి, భీమా నుంచి వస్తున్నాయి, నీళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేదు మాకు. తాగునీళ్ళు కూడా మాకు గోపాలదిన్నె రిజర్వాయర్ నుంచి ప్రతిరోజు తాగునీరు, డ్రింకింగ్ వాటర్ మాకు పుష్కలంగా ఉంది. ఆ నీళ్ళతోటే మేము అవసరమైతే ఊర ఇంట్లో పెరటి మొక్కలకు కూడా నీళ్ళు పట్టించుకునేంత స్థాయిలో మాకు నీళ్ళు వస్తున్నాయి. కరెంటు విషయంలో మాకు ఎలాంటి కరెంటు ఇబ్బంది కూడా లేదు. గతంలో ఏ మాదిరిగా ఇచ్చిండ్రో దానికంటే మెరుగ్గా కరెంట్ వస్తుంది. తర్వాత నీళ్లు, సాగునీరు, తాగునీరు ఎలాంటి ఇబ్బంది లేదు మా గ్రామానికి.
భవిష్యత్తులో ఇన్ని అభివృద్ధులు చేస్తున్న ఇన్ని అభివృద్ధి పనులు చేస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ గవర్నమెంటు ఇప్పుడు వచ్చే ఐదు సంవత్సరాల తర్వాత వచ్చే గవర్నమెంట్ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తుంది. ఈ ఏదైతే రిజర్వేషన్ వ్యవస్థ ఈ రాష్ట్రాలు ఏదైతే అమలు చేస్తున్నావో ఈ రాష్ట్రాల అమలు అంటే తెలంగాణ రాష్ట్రంలో చేసే అభివృద్ధి కార్యక్రమాలు దేశంలో ఒక రోల్ మోడల్గా తీసుకొని దేశంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పేసి మేము చాలా బలంగా నమ్ముతున్నాం. ఆ దిశగా వచ్చి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలనేదే మా ఆకాంక్ష. జూపల్లి సారు మాకు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఇంకా చాలా మెరుగ్గా చేయాలని చెప్పేసి మీ మీడియా ద్వారా సార్కు తెలియజేస్తున్నాం.
Thank you sir. చెప్పండి సార్.
మా పేరు ఎం సురేంద్రబాబు. నేను చిన్నప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీకి పనిచేసిన. పెద్ద పదవులే రాలే. ఒక మొన్న మత్స్యశాఖకు ప్రెసిడెంట్గా అయినా, డిస్టిక్ డిస్టిక్ డైరెక్టర్ అయినా.
ఓకే సార్, ఎట్లా ఉంది సార్ ఇప్పుడు పద్దెనిమిది నెలల ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం పాలన ఎట్లా ఉంది
ఇప్పుడు ఇప్పుడు పద్దెనిమిది నెలల కానీ అవసరం పడితే గవర్నమెంట్ ఏంటంటే ఎనిమిది లక్షలు తొమ్మిది లక్షలు అప్పు చేసిపోయింది. ఆ అప్పును పూడ్చుకుంటూ ఈ జీతాలు కట్టని రోజులు ఉన్నాయి. ఆ జీతాలు ఇప్పుడు ఇప్పుడు ప్రతి నెలకు వస్తున్నాయి జీతాలు. ఇప్పుడు మాకు రైతులకు కూడా ఏం చేసిండు, ఇరవై ఒక వేల కోట్లు వేసిండు. ఇంకొక పదివేల కోట్లు వేస్తే అయిపోతుందని. అంత వేసిన మనగాడు ఇండియాలో ఎవడు కూడా వేయలే. నరేంద్ర మోడీ అసలు కూడా చేయలేదు. ఇప్పుడు మనగాని లెక్క చేసిండు. ముప్పై ఒక్క వేల కోట్లు రుణమాఫీ చేస్తున్నాడు. ఏలో ఏలో రేపో పడతాయి మళ్ళా.
సార్? మరి గ్రామాల్లో ప్రజల్లో చైతన్యం వచ్చిందా కాంగ్రెస్ పాలన మీద?
అదే మహిళలకు నువ్వు బెల్లం పెట్టినా ఓటేయరు వాళ్ళు, చక్కగా కాంగ్రెస్ చేస్తారు. వాళ్ళకు ఉచిత ఉచిత బస్సు అయినందుకు మొగోళ్ళను ఓటి పోతున్నారు వాళ్ళు. ఏ పో నా పైసలు లేకుండా పోతున్నా అని చెప్తున్నారు. హైదరాబాద్ పోతున్నారు. ఏ సమస్య లేదు. వాళ్ళు ఏ వాళ్ళ సైలెంట్ ఓట్లు ఎక్కడ వాడవు, వా దానికే వేస్తారు. అప్పుడు అనుభవించిన చంద్ర కేసీఆర్ కేసీఆర్ పాలన కరెక్ట్ ఉన్నది కొన్ని రోజుల. వాని కొడుకు ఓ లెక్కల, వాని బిడ్డ ఓ లెక్కల, వాని మామ అల్లుడు ఓ లెక్కల, ఈడో లెక్కల చేసి కొంప కొంప కొలే చేసిన తెలు తెలంగాణను డబ్బున్న తెలంగాణ బిచ్చగాల పద్ధతి చేసిపోయిండు. ఉత్తదాలకు ఉత్తదాలకు పెట్టి కాళేశ్వరం ఈ లక్ష కోట్లు అంటే వాడి చరిత్ర లేని పైసలు పెట్టాడు. శ్రీశైలం కడితే ఒక్క బొక్క లేదు, వాడిది ఇప్పుడు ఓడిపోతుంది. అది కట్టవనోడు ఎవడు లంచాలు వా దానిలో పనిచేసిన ఈలు ఏళ్ళు జైలు లక్ష వాడి వందల కోట్లు తెస్తున్నాయి ఇల్లుల. వాళ్ళకి మేపిండు కానీ ఎవరికి మాకు మేము మేపింది లేదు. ఇక రైతు బంధు ఒకటి, రైతు బంధు అని ఒకటి వేస్తుండే, అది గుట్టలకు పంటలకు పంటలు చుట్టుముట్టేసిన వ్యవసాయాలకు మొత్తం చేసి ఇప్పుడు దానిలో లాసు లాసు చూపిస్తున్నాడు. మేము ఇచ్చినాను అది ఒక్కటే రైతు బంధు ఇచ్చింది. ఏంది మా రైతులకు ఇచ్చింది ఏం లేదు.
ఉమ్. సార్, ఇప్పుడు మరి మన స్థానికంగా మన ఎమ్మెల్యే గారు, మంత్రి గారు మరి కార్యకర్తల్ని ఏ విధంగా చూసుకుంటున్నారు?
ఎమ్మెల్యే గారు కొంచెం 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 వెనుకైనట్లు, కార్యకర్తలు కొంచెం వెనుకైనట్లు అని ఆయన చాలా మళ్ళీ చూసుకుంటాడు. ఇప్పుడు ఆయన ఏదో వేరే దేశ వేరే రాష్ట్రాలకు వీటికి పోవడం కాడ ఈ కార్యకర్తలు కొంచెం పట్టించుకుంటలేడు. ఇప్పుడు ఇప్పుడు నుండి మళ్ళీ కంటిన్యూ పడతాడు.
సార్, త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. మరి గ్రామాలలో మరి ఎలా ఉంది పార్టీల బలాబలాలు ఎలా ఉన్నాయి, మీకేమనిపిస్తుంది?
ఇప్పుడు గ్రామ గ్రామంలో కాంగ్రెస్ పార్టీకి ఫుల్ మెజార్టీ వస్తుంది. టీఆర్ఎస్ అనే వాళ్ళు దొరుకుతలేరు. ఆడు ఏలో రేపు అరెస్ట్ అయితే ఇంకా ఘోరం అవుతుంది. ఈ దాన్ని కూడా చూస్తున్నారు, అంత పెద్దగా ఏం లేదు. ఎలా కూడా పోతే ఇట్లా పొడవుగా పోతే కూడా అదే లెక్కల్లో ఉన్నాయి నా సర్వే చేసిన ప్రకారంగా.
ఇప్పుడు మరి మీరు సీనియర్ నాయకులు, మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు అమలు చేస్తున్న విధానము, వాళ్ళ పాలన ప్రజలకు నచ్చే విధంగా ఉందా?
ఇప్పటికైతే నచ్చే విధానం ఉంది. రుణమాఫీ చేసిండు, మాకు రైతు బంధు మొన్నది తొమ్మిది వేల కోట్లు వేసిండు, మాకు రైతులకు ఒడ్లు నాటుకొని అంతా టైంకి ఇచ్చిండు. మళ్ళీ డిసెంబర్లో జనవరిలో మళ్ళీ వేస్తాడు రైతు బంధు. ఆ రైతు బంధు వేసుకుంటా పోయి ఆడవాళ్ళని బస్ ఎక్కిస్తుంటాడు, ఇంకా ఏం ఫిగర్ లేదు కాంగ్రెస్ పార్టీకి.
ఓకే సార్, ఇప్పుడు మరి రిజర్వేషన్లు, బీసీ రిజర్వేషన్ల మీద చెప్పండి.
బీసీ రిజర్వేషన్ నలభై రెండు పర్సెంట్ అంటే సార్ ఒకటి మాట, నరేంద్ర మోడీ ఏదో ఏదో ఎన్ని ఈడబ్ల్యూఎస్ను ఒక్క రోజులా తెచ్చిండు.
ఈడబ్ల్యూఎస్
మా ఊళ్ళో ఈ ఈ పిల్లానికి నా కొడుకుకు నూట ఇరవై నాలుగు మార్కులు వస్తే వానికి జాబ్ రాలేదు.
నూట యాభై తొమ్మిది
తొంభై ఓట్లు తొంభై మార్కులు వచ్చిన కాపలకు వచ్చింది. ఈ మోడీ ఇంత గద్ద వాడు గొల్లలో తెలుగులో నా కొంప ముంచిపోయాడు ఆ మోడీ.
ఈడబ్ల్యూఎస్ కోటా వల్ల
ఏ ఏం జాబ్ సార్?
ఆ కోట ఏం జాబ్ మా
కానిస్టేబుల్
కానిస్టేబుల్ మొన్ననా?
కానిస్టేబుల్ అవి
మొన్న వచ్చినటువంటి దాంట్లో నూట ఇరవై నాలుగు మార్కులు వచ్చిన వానికి రాకుండా తొంభై మార్కులు వచ్చిన దానికి ఈడబ్ల్యూఎస్ కోటాలో క్యాండిడేట్స్ లేకపోవడం వల్ల
తొంభై మార్కులు వచ్చినాక వచ్చాయి మాకు. అసలు
అవును,
ఆ రిజర్వేషన్ వాళ్ళు ఫుల్ఫిల్ చేయలే కాబట్టి దాంట్లో
వాళ్ళు ఉండేది ఆరు పర్సెంట్ మంది వారు రెడ్లు, పది
వాళ్ళకి ఫైవ్ పర్సెంట్ ఇచ్చడం కరెక్ట్.
కరెక్ట్.
పది పర్సెంట్ ఇస్తే వాళ్ళు ఎక్కువైతే మిగిలిపోతున్నాయి.
ఫైవ్ పర్సెంట్ చాలు,
దాంట్లో కూడా బీదోళ్ళు ఉన్నారు కాబట్టి మనం మనుషులం కాబట్టి ఇవ్వాలి టెన్ పర్సెంట్
ఫైవ్ పర్సెంట్ ఇవ్వచ్చు. ముస్లిం జనాభా ఎంత, వాళ్ళకి నాలుగు పర్సెంట్ ఇచ్చింది.
వీళ్ళకు. మరి వీళ్ళను మనం ఆ టెన్ పర్సెంట్.
ఇప్పుడు ఈ రిజర్వేషన్ కాన్సెప్ట్ మరి ప్ర ప్రజల్లోకి వెళ్ళిందా సార్? ఇప్పుడు మీలాంటి వాళ్ళు అర్థం చేసుకున్నారా?
సారు ఇప్పుడు తీన్మార్ మల్లన్న చెప్తున్నాడు, పెద్ద పెద్ద మేధావులు చెప్తున్నారు, ఎడ్యు చదువుకున్న వాళ్ళు చాలా మంచి వాళ్ళైతే ఓ లెవెల్ పోతున్నారు కాబట్టి కొంచెం కదిలికలు అయితే వచ్చినాయి. ఇంకా వచ్చే ఐదేళ్ళు నాలుగేళ్ళ లోపల ఎలక్షన్లు ఉంటాయి కదా, ఆరు వరకు స్టాప్ చేస్తారు బీసీ జనం. అర్థమైపోతుంది. చదువుకు ఇప్పుడు అప్పుడు చదువుకున్న వాళ్ళు సార్, ఇప్పుడు అంతా చదువుకున్న వాళ్ళు మా పిల్లలు చదువుకుని మాకు చెప్తారు, ఇప్పుడు మా మా మనవరాలు చెప్తున్నారు, అట్లా వస్తాయి.